హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని, అగ్రికల్చర్ అనితని మాట్లాడుతున్నా. ఇక చూడండి ఫ్రెండ్స్, నారు పోసేమో నెలకు వేసినాం నారు. మళ్ళీ నారు వేసి నెల మీద 10 రోజులు అవుతుంది. వేసిందంటూ వేసినట్టే ఉన్నది. కానీ డిఏపి చల్లినాము, యూరియా చల్లినాము, పొటాసు, మళ్ళా గంట మందు, మూడు రకాల మందులు చల్లినా కూడా వేసినదంటే వేసినట్టే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, మరి మీ సైడు ఏమేమి మందులు చల్లుతారో మాకు చెప్పండి ఫ్రెండ్స్, మేము కూడా చల్లుకుంటాము. ఇక ఇట్లున్నది. ఇప్పుడేమో ఇంత కష్టపడాలి, అప్పటికేమో 1900 క్వింటాల్ తీసుకుంటాం, 2000 క్వింటాల్ తీసుకుంటామని అంటారు. చూడండి ఇక మరి మీ సైడు ఏ ఏ విధంగా ఉన్నాయో చెప్పండి. మరి మీ సైడ్ మంచిగా ఉన్నాయో ఎట్లున్నాయో చెప్పండి. మా సైడ్ అయితే ఇట్లున్నది చేను. ఇక వేసిందంటే వేసినట్టే ఉన్నది. మూడు సార్లు మందు చల్లబట్టి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మా చేను. కనిపిస్తుంది కదా. చూడండి, కలుపు మందు కూడా చల్లినాము, కానీ చేను ఏ విధంగా ఉండదో చూడండి. ఇట్లా వేరుశనగ వేస్తే అట్లా క్వింటాల్కు 5000, 5,500 అయింది. అది కూడా అసలు లాభం రాలేదు ఈసారి, అది కూడా ఇదైంది. ఇప్పుడు కూడా ఈ వరిచేను అని వేస్తే ఈ విధంగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇక ఎలా ఉందో మా వరిచేను ఎలా ఉందో చెప్పండి. ఏమేమి మందులు చల్లాలనో మరి మీ సైడు ఎలా ఉందో చెప్పండి. జాబు చేసే వాళ్ళు అంటారు, మాకు జాబు చేస్తే మాకు ఈ పైసలు సరిపోతలేవు అని విడిచిపెట్టి వేరే జాబుకు పోతారు. కానీ ఇది అలా కాదు కదా. తుట్టి వచ్చినా లాభం వచ్చినా ఎన్నడుకున్నా వ్యవసాయం చేసుకుంటూ చేసుకుంటూ పోతూనే ఉన్నాము. కానీ రైతు మాత్రము ఈ కష్టాలు మాత్రం తప్పయి. వేసిందంటే వేసినట్టే ఉన్నది చూడండి ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఎలా ఉందో చెప్పండి. మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, తప్పకుండా మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. బాయ్ మరి.